నా ముందుగా మీ అందరికీ నమస్కారము. మీకు ఒక్కటి ఆలోచన చేయాలి, ఒక దశాబ్దం కాలం పాటు పవన్ కల్యాణ్ అనే వ్యక్తి కష్టపడతానే ఉన్నాడు ప్రజల కోసం. అతను అది తెలుసు. మీరు ప్రకటనలు అని అతనికి తెలుసు కదా, ప్రకటనలు ఇస్తే ఐదు కోట్లు వస్తాయి, టీవీలో చూసింటారు. అతను అసలు ప్రకటన కూడా ఇయ్యడు. మీరు ప్యాకేజ్ డబ్బులు తీసుకున్నాడు చంద్రబాబు అది ఇది అంటారు మీరు, మీకు అర్థమైందే? డబ్బులు తీసుకునే వ్యక్తి అయితే సినిమాలో ప్రకటనలు చేయొచ్చు కదా, సినిమాలో ఒకటే తీస్తాడు. ప్రకటనలు అంటే ఇప్పుడు మన పేస్ట్ ఇవన్నీ తిక్కుంటుంటాం చూడు, ఉప్పు ఉంది అని వస్తుంటారు చూడు, వాళ్ళు రారు అనమాట. అట్లా అతను చేయడు, నష్టపోతారేమని మీరు కొంతమంది, అర్థమైందా మీకు? ఆ యొక్క మంచితనం మీరు గమనించాలా. ఇంకొకటి ఏంది, మూడు పిల్లలు అనేది అంటుంటారు మీరందరూ. ఇప్పుడు అనేది వ్యక్తిగత విషయము, మీలో ఎంతో మందికి అయిండొచ్చు, అర్థమైతే అంతే. రెండు పిల్లలు మూడు పిల్లలు అనేది అది మామూలుగా సరిపాక అయిండొచ్చు, అది వ్యక్తి పర్సనల్, మనం ఏం చేస్తాం వ్యక్తిగత విషయము. గొడవలు ఏంటాయి, ఏమన్నా జరిగిండొచ్చు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చెడ్డు అని అనకూడదు ఏ వ్యక్తిని, అర్థమైతుందే మీకు? తెలుసో తెలీదో, మామూలుగా దక్షిణాఫ్రికా దేశం ఉంది, ఆ దేశ అధ్యక్షుడికి మూడు పిల్లలే, కానీ అప్ప అధ్యక్షుడైనాడు. మనం మామూలుగా హిట్లర్ అనే ఒక యాప్ ఉన్నాడు, యుద్ధం చేస్తాడు, యుద్ధం మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం వచ్చి కొంతమంది చాలా మంది చనిపోయారు, ఆ అతని వల్ల యుద్ధం మొదలైంది. అట్లా నేను అతను ఒక పెళ్ళే, కానీ మంచితనం అనేది నీ మనసు ద్వారాగా ఉంటుంది. మనము నలుగురిలో కలిసడం అనేది ముఖ్యం, అర్థమవుతుంది మీకు? అతను దశాబ్ద కాలం పాటు ఎక్క ఏ ఒక్క పదవి లేకున్నా అతను సొంతంగా తిరుగుతూ ప్రజాసేవలో పాల్గొంటూ ఉన్నాడు. మీరు ఖచ్చితంగా పిఠాపురానికి గాజు గుర్తుకు ఓటు వేయించి పవన్ కళ్యాణ్ గెలుచుకు గెలిపించుకుంటే ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గము మన దేశంలోనే, మన రాష్ట్రంలో కూడా కాదు, మన దేశంలోనే అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా చాలా పేరు వస్తుంది. మీ ఇల్లులు ఇట్లున్నాయి ఇప్పుడు కొట్టాలి కదా, ఖచ్చితంగా చెప్తాను, ఇట్లయితే ఈ బిల్డింగ్ మాదిరి మీ ఇల్లులో ఖచ్చితంగా మీరు ఇది రాసి పెట్టుకోండి కావాలంటే. నాది అనంతపురం జిల్లా, నాది రాయలసీమ, అక్కడ నుంచి మేము కాకినాడ ఒక గూగుల్లో కొట్టుకొని అడ్రస్ వెతుక్కుంటే ఇక్కడికి వచ్చినాం మీ దగ్గరికి. ఎందుకు మీకు వివరించాలనే కదా. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే, మాతో పాటు, అర్థమవుతుందే? మీరు అభిమానులు ఉండొచ్చు ఏ పార్టీ వాళ్ళు, కానీ మీరు గమనించాలా, ముందు మీకు మంచి జరిగిందా, ఇప్పుడు ఎంత మంచి జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఎంత మీరు చూడాలా. రాబోయే రోజుల్లో మీరు ఒక మనిషికి అవకాశం ఇవ్వాల. మనం ఇప్పుడు కూతురికి పెళ్లి చేస్తేనే కదా తల్లు అల్లుడు మంచివాడో చెడ్డవాడో తెలిసేది, అర్థమైతుందా? మీరు అది గమనించండి. ఇప్పుడు ఒక వ్యక్తికి అవకాశం ఇస్తే, అధికారం ఇస్తే ఆ వ్యక్తి ఎంతవరకు మీకోసం న్యాయం చేస్తాడో, ఎంతవరకు పోరాడతాడో మీరు చూడాలా. మీరు చూడకనే ముందే మనం మా వంశం రెడ్డి, మా జగను, మా తాతలు జగను, మనం ఇది జగను ఇట్లా అనుకుంటా పోతే కాదు. ఆ మాది బి ఈ పార్టీ ఆ పార్టీ ఇట్లా అంతా ఉంటారు, వంశకర ప్రకారం వస్తుంటది మనకి. అది కాదు కదా ముఖ్యము. మనం ఇప్పుడు ఏమి వ్యక్తి, ఎటువంటి వ్యక్తి మన ముందరకు వచ్చినాడో, ఎట్లా పోరాడుతున్నాడో అది గమనించాలా, అర్థమవుతుందే? మార్పు అనేది అవసరం మీకు, అర్థమవుతుందో లేదా మీకు అర్థమవుతుందే? అది గుర్తుపెట్టుకోండి.
ఆ ఇప్పుడు మార్పు రావాలా, మార్పు రావాలా. కొత్త వ్యక్తి కొత్త వ్యక్తి కొత్త వ్యక్తికి తాళాలు ఇవ్వండి. కొత్త వ్యక్తి తాళాలు ఇస్తే అతను మీకు ముందరకు నడిపిస్తాడు. అర్థమైంది? అతను మీకు ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఇట్లా పని చేసుకుంటారు, మత్స్యకారులు ఉన్నారు, చేపలు పట్టే వాళ్ళు, మీ పిల్లలు ఉండొచ్చు కదా. మీ పిల్లలు అంత ఇంత చదివింటారు, కానీ ఇక్కడ నుంచి ఎక్కడికో వెళ్ళాలా, దేశాలకి రాష్ట్రాలకి వెళ్ళి చదువుకోవాలా. అంత దూరం వెళ్ళి చదువుకోవాలంటే డబ్బులు కావాలా. ఇక్కడ మనకి డబ్బు పవన్ కల్యాణ్ కానీ గెలిస్తే ఈ పిఠాపురంలో అట్లా చదువుకునే పిల్లలకి స్కిల్స్ తీసుకొని వస్తాడు. అంటే ఒక కోచింగ్ సెంటర్లు పెడతారు చదువుకునేకి ఇట్లా, అవి పెట్టి మీకు పిల్లలకి చదువు చెప్పించి వాళ్ళు చదువుకున్నాక మళ్ళీ వాళ్ళని పైకి పంపిస్తాడు ఉద్యోగాల్లోకి. అర్థమవుతుంది? అట్లా మీరు ఇప్పుడు ఈ పిల్లోడు ఉన్నాడు, చదువు వస్తుంది, తెలివితేటలు ఉండొచ్చు, కానీ డబ్బులు లేక స్తోమతగా నిలిచిపోతారు. ఇప్పుడు మీకు అలాంటి స్కిల్స్ ఉన్నాయా? మేము ನಮ್ಮ పిఠాపురంలో ఇంత ముందు చెప్పండి, లేవు కదా? ఉన్నాయా? లేవు కదా. ఎడా కోచింగ్ సెంటర్లు ఇట్లా చదువుకునే పిల్లలకు ఉన్నాయా? లేవు కదా. అవి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీకు అందిస్తాడు వస్తే. అతను అతను సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని కూడా అతని స్నేహితులు చాలా మంది ఉంటుంటారు, మీకు అందిస్తాడు. అర్థం? మీరు ఎటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గెలిపించుకోండి, దయచేసి దయచేసి గెలిపించుకోండి, ఓకేనా? జై జనసేన. Thank you.